Tillu square trailer వచ్చిందనమాట. మొన్న వ్యాలంటైన్స్ డేకి వదలడం చాలా ఎస్పెషల్లీగా అనిపించింది అనమాట. మెయిన్ ఏంటంటే అనుపమ పరమేశ్వరిని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇటువంటి లిప్ లాక్ సీన్లు ఇవన్నీ కావాలి అది ఇదని. బట్ ఫైనల్ గా అనుపమ ఏంటంటే మా బార్డర్ లోకి వచ్చేసింది అనమాట. మేమైతే చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాం అనమాట. లిప్ లాక్ సీన్ గానీ ఒక 10 సెకండ్స్ ఉంది ట్రైలర్ లో. ఇంకా రేపు థియేటర్ లో వస్తే మాత్రం సినిమా వేరే లెవెల్లో ఉంటది. ఏంటంటే ఇప్పుడు రాధిక అక్కలు ఎక్కువ అయిపోతున్నారు అనమాట. ఈ అక్కలు ఎక్కువ అవడం వల్ల ఏంటంటే బాధితులు కానీ మాలాంటి వాళ్ళు ఎక్కువ అయిపోతా ఉన్నారు. దానిపైన కాన్సెప్ట్ తీసుకుంటున్నారు. అదైతే నాకు చాలా బెటర్ గా ఉంటదని అనుకుంటున్నాను. డైలాగ్ గానే ఉంది, ఏం సార్ మీ అబ్బాయిని ఇలా పెంచారంటే నేను పెంచలేదు సార్, వాడికే వాడే పెరిగాడని చెప్తున్నారు. మొత్తం ప్రతి ఒక్క సీన్ టు సీన్ ఫస్ట్ నుంచి ఎండ్ దాకా కామెడీ లెవెల్ లోనే ఉంటదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట.
ఓకే, అంటే కామెడీ ఫస్ట్ దాంట్లో ఉన్నట్టు సెకండ్
ఇంకా ఎక్కువ ఉంటదని అనుకుంటున్నా. దీంట్లో ఏంటంటే ఇంకా కేరింగ్ తీసుకొని చేస్తున్నారు మూవీ, బట్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటదని అనుకుంటున్నాను. బట్ హీరో కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, కొడతాం కొడతామని. డైలాగ్ గానే ఉంది, రాధికక్కలంతా గుట్ట మీద ఉంటారు, అంతా లెన్స్ వేసుకొని చూస్తుంటారు, టిల్లు లాంటి లపాకాలు ఎవరు దొరుకుతారని. ఆ డైలాగ్ అన్ని చాలా బాగుంది. ఏంటంటే ఇప్పుడు ఉండే అమ్మాయిలు కానీ మోడలింగ్ పరంగా అలాగే ఉన్నారు కాబట్టి అదే కాన్సెప్ట్ తీసుకున్నారు. నేనైతే మూవీ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను.